కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరు చరితారెడ్డి పందిపాడు గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నేతలు గౌరు వెంకటరెడ్డి, గౌరు చరిత దంపతులకు స్థానికులు భారీగా స్వాగతం పలికారు. పందిపాడులో జయమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో 100 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు కేవలం 40 రోజుల సమయం ఉందని, ఈ సందర్భంగా 40 రోజులు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కష్టపడి ప్రతి ఒక్కరిని కూడా ఓటు వేసే విధంగా కృషి చేయాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వంపై ఎంత వ్యతిరేకత ఉన్నా ప్రజలను ఓట్లు వేసేందుకు ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై ఉందన్నారు.
టీవీలు చూస్తున్నామా, మీకు అంతా చెప్పాల్సిన అవసరం లేదు.
నా పేరు జయమోహన్ రెడ్డి. నేను ప్రస్తుతం అయితే టీడీపీలోకి జాయిన్ అయినా.
అంటే మళ్ళీ నేను మైనారిటీ చేస్తాను, మళ్ళీసారి ప్రజలను మోసం చేయడానికి నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
మా సార్ ఆధ్వర్యంలో, ఎస్ఎంఈ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా సార్ చెప్పిన ప్రకారం మేము జాయిన్ అయినాము.
2019 మార్చిలో స్వయాన వాళ్ళ నాయనకు తమ్ముడైనటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఆయన ఇంట్లోనే వాళ్ళ ఇంటికి పోయి వేరే వాళ్ళు చంపాలంటే ఎక్కడైనా జరిగే పనైనా అయినా చంపినారు.
ఈరోజు 100 కుటుంబాల మీదుగా జాయిన్ అయినాము. గతంలో అయితే మేము వైఎస్ఆర్సీపీలో ఉంటిమి. ఏవి మాకు ఏం నెరవేరకపోవడం కాక ఒక ఫోటో దిగినందుకు మా తమ్ముంది వాలంటరీ ఉద్యోగం కూడా తీసేసినారు.
చంపినా అది దాన్ని ప్రజలను బాగా నమ్మించినాడు.
ఏ ఏ పథకాలు కూడా మాకు దగ్గరకు రానియకుండా చేస్తున్నారు అనమాట.
అప్పుడు శత్రువులు చేసినారు, తెలుగుదేశం పార్టీ చేసినారు,
అందుకు మేము టీడీపీలో జాయిన్ అయినాం.
ఎస్ఎండి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎంతమంది జాయిన్ అయినారు?
చంద్రబాబు నాయుడు అనుచరులు చేసినారు అని.
100 కుటుంబాలు, 100 కుటుంబాల మీదుగా జాయిన్ అయినాం.
మరి 5 సంవత్సరాలు అయింది. మరి శత్రువులు చేసి ఈరోజు బిఆర్ రెడ్డి కాలనీ నందు భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు గౌరవ వెంకటరెడ్డి అన్న గారికి,
అందరికీ నమస్కారం. ఎస్ఎండి ఫౌండేషన్ ద్వారా మేము అందరం తెలుగుదేశంలోకి జాయిన్ అయినాం. కాంగ్రెస్ ద్వారా మనకి ఏ న్యాయం దొరకనందుకు మేమంతా దీంట్లోకి వచ్చి జాయిన్ అయినాం. అమ్మఒడి లేదు, ఇంటి స్థలాలు లేవు, ఏం లేవు, నీటి సరఫరా అన్ని ప్రాబ్లమ్సే.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన శేఖర్ చౌదరి గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న పెద్దలు ఎన్వి రామకృష్ణ గారికి, ఆంజనేయులు వెంకటరమణ గారికి, శంకర్ గారికి, అయ్యప్ప రెడ్డి, దేవేందర్ రెడ్డి, జనసేన నాయకులు సుధాకరు,
ఏ ఒకటి మనకి రోడ్డు సరిగా లేదు, లైట్ సరిగా లేదు. స్థలాల ప్రతి ఒక్కరికి స్థలం ఇస్తామన్నారు, ఒకరికి స్థలం లేదు. ఇల్లు లేకున్నా కూడా అమ్మఒడి పడలేదు. మీటర్ ఉంది అంటున్నారు, మీటర్ లేదు, అయినా అమ్మఒడి పడలేదు మాకు.
పూల శంకర్ పుల్లారెడ్డి గారికి,
అందుకు మేము తెలుగుదేశంలోకి జాయిన్ అయినాం.
పూల శంకరయ్య, అందరికీ
బాను
మీ పేరమ్మా?
తెలుగుదేశం పార్టీ కుటుంబ
బాను బాను
ఎంతమంది జాయిన్ అయినారు?
సభ్యులకు గౌరవం.
కుటుంబాలు మొత్తం
గతంలో ఏ పార్టీలో ఉన్నారు మీరు?
దయచేసి ఎవరన్నా ఉంటే ఇక్కడ వచ్చి కూర్చోవద్దు, అక్కడ నిలబడే బదులు పిల్లలు, చిన్న పిల్లలు ఇక్కడ కూర్చోండి అమ్మా, స్టేజ్ మీద ముందర
గతం వైఎస్ఆర్లో
మళ్ళీ ఆ పార్టీని వీడి ఈ పార్టీలోకి ఎందుకు జాయిన్ అయినారు మీరు?
కూర్చోవచ్చు. పిల్లలు ఎవరన్నా ఉంటే దయచేసి గురించి, ఇక్కడ ఉన్న స్థానిక నాయకుల గురించి ఎవరికి మీకు అందరికీ ఎక్కువ తెలపాల్సిన అవసరం లేదమ్మా, మీ అందరికీ తెలుసు.
ఇంటి స్థలాలు రాలేదు, నీటి సరఫరా సరిగా లేదు. అసలు
టీడీపీ పార్టీలో జాయిన్ అయిన తర్వాత మీకు ఏమైనా వాగ్దానం చేసినారా టీడీపీ పార్టీలో?
5 సంవత్సరముల నుంచి ప్రభుత్వం ఏం చేసింది, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో
ఏదైనా?
నీళ్ళు ఇప్పిస్తామన్నారు, మాకైతే నమ్మకం ఉంది, నీళ్ళు ఇప్పిస్తామన్నారు, అన్నీ ప్రతి ఒక్క సొల్యూషన్కి ఇస్తామన్నారు వాళ్ళు.
చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినాడు అనేది కూడా మీరు గమనించిపోయినారు. పొదుపు సంఘాలను సృష్టించినదే నారా చంద్రబాబు నాయుడు గారు. పొదుపు అనేది పొదుపు.
ఈ ఎలక్షన్లలో మనం తప్పకుండా మన పాణ్యం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరాలి అంటే ప్రతి ఒక్కరూ ఈరోజు అందరూ కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన పార్టీ బాగుంది అని మనము ఖచ్చితంగా ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది, మనం గెలుస్తున్నామని మనము ఓవర్ కాన్ఫిడెంట్ పోకుండా తప్పకుండా మన ఏరియాలో మనం అందరం ఆ రోజు ప్రతి ఒక్కరూ బూతుకు కన్వీనర్లుగా ఉండి, అలాగే బూతుకు కూడా అందరూ మన వాళ్ళంతా ఉండి ప్రతి ఒక్కరూ ఓటు వేయించడానికి మీరందరూ సాయశక్తుల ప్రతి ఒక్కరు కాలనీలు ఉన్న వాళ్ళందరినీ ఓటు వరకు తీసుకెళ్ళే బాధ్యత కూడా మనందరిపైన ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వంపై వ్యతిరేకత అట్లా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత